Welcome back to Vastra Boutique అండి. ఈ వాట్సాప్ నెంబర్ వచ్చి 9381995783. ఈరోజు ఓన్లీ జీన్స్ టాప్స్ మాత్రమే. ఇది వచ్చి కలంకారీ లీఫ్ డిజైన్ వస్తుంది. ఫ్రంట్ లో వచ్చి మనకు వీనెక్ అనేది వస్తుంది. ఫుల్ స్లీవ్స్ అనేది వస్తుంది. చూడండి, ఇట్లా ఫుల్ స్లీవ్స్ వస్తుంది. పెప్లం జీన్స్ టాప్స్, ఇది పెప్లం జీన్స్ టాప్, ఇది ఫుల్ వస్తుంది కాబట్టి దీని కాస్ట్ వచ్చి కలంకారీ గ్రీన్ కలర్ వస్తుంది, లైట్ గ్రీన్ కలర్ వస్తుంది. మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చి మనకు స్క్వేర్ నెక్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఇట్లా బఫ్ హ్యాండ్స్ అనేది ఎంత బాగా వస్తుంది. 3/4 వస్తుంది. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మనకు స్క్వేర్ నెక్ అనేది వస్తుంది. చూడండి, స్క్వేర్ నెక్ ఫుల్, మీకు ఫ్రిల్స్ అయితే ఫుల్ గా ఉంటుంది. ఇది కుట్టడానికి కూడా నేను 2 మీటర్స్ తీసుకుంటాను. దీని కాస్ట్ కూడా మనకు 799, 10% discount and free shipping. Kalamkari మీకు వచ్చి ఇది బటర్ఫ్లై డిజైన్ వస్తుంది. ఫుల్ స్లీవ్స్ అనేది వస్తుంది. ఇది కూడా మనకు పెప్లం జీన్స్ టాపే. ఫ్రంట్ లో వచ్చి మనకు వీనెక్ అనేది వస్తుంది. దీని కాస్ట్ కూడా 799 with free shipping and 10% discount. చాలా మంది నన్ను అడిగారండి జీన్స్ పెప్లం టాప్స్ పెట్టమని, అందుకని చేస్తాను వీడియో. ఇది వచ్చి కూడా కలంకారీనే, మెరూన్ కలర్ వస్తుంది. ఫ్రంట్ లో వి షేప్ అనేది వస్తుంది. ఇది కూడా ఫుల్ స్లీవ్స్ వస్తుంది. ఈ స్లీవ్స్ ఫుల్ స్లీవ్స్ పెట్టాలంటే మనకి 2 మీటర్స్ ఉండాలి. దీని కాస్ట్ కూడా 799, 10% discount and free shipping. కూడా కలంకారీ అంటే, కలంకారీ అంటే రఫ్ గా ఉండదు, చాలా చాలా స్మూత్ గా ఉంటుంది. బ్లాక్ చూడండి, డిజైన్ అయితే ఆల్ డిజైన్స్ ఎక్సలెంట్ గా ఉంటాయి. మనకి ఎండాకాలం కాబట్టి ఫుల్ స్లీవ్స్ వేసుకున్నామంటే మనకి హ్యాండ్స్ అనేది కూడా మనకి బ్లాక్ కాకుండా ఉంటుంది. పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అండి. సైజ్ వచ్చి మనకు ఎం నుంచి XXXL వరకు అయితే XXL వరకు అవైలబుల్ గా ఉన్నాయి. దీని కాస్ట్ కూడా 799 with free shipping and 10% discount. Colour అండి. ఇది చూడండి ఎంత బాగుందో డిజైన్, అన్ని ఎక్సలెంట్ డిజైన్స్ అండి, చాలా బాగుంటాయి. Pure cotton. చాలా మంది కాటన్ అవునా కాదా అంటున్నారు. ఇది ప్యూర్ కాటన్, కలంకారీ కాటన్ అండి. ఇది వచ్చి మీకు వీనెక్ వస్తుంది. ఫ్రంట్ లో ఫుల్ స్లీవ్స్ వస్తాయి. పెప్పలం జీన్స్ టాపే. దీని సైజ్ వచ్చి మనకి 22 are 24 ఉంటుంది. దీని కాస్ట్ కూడా 799, 10% discount and free shipping. ఇది కలంకారీ అండి. ఫ్రంట్ లో వచ్చి మనకు వీనెక్ వస్తుంది. ఇది లీవ్స్ డిజైన్. మీరు క్లాత్ తీసి ఈ మాదిరిగా స్టిచ్చింగ్ చేయాలన్నా మీకు అనేది కాస్ట్ అనేది రాదు. చాలా pure cotton, 799 and 10% discount and free shipping. Kalamkari silk అండి. 3/4 హ్యాండ్స్ వస్తుంది. సిల్క్ అంటే సిల్క్ కాదు, కాటన్ లోనే చాలా బాగుంటుంది, స్మూత్ గా ఉంటుంది. మీరు ఎన్నిసార్లు ఉతికినా కలర్ అనేది పోదు, కలర్ అనేది గ్యారంటీ. ఇది కూడా పెప్లం జీన్స్ టాపే. దీని కాస్ట్ కూడా 799 with free shipping.
ఇది డార్క్ చూడండి ఎంత బాగుందో. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకు వీనెక్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి బఫ్ హ్యాండ్స్ వస్తుంది. బఫ్ కూడా చూడండి ఎంత బాగా నీట్ గా ఉంటుంది. ఇక్కడ ఒక ప్యాచ్ లాగా అటాచ్ చేసినాము. దీని కాస్ట్ వచ్చి మనకు 799. దీన్ని చూడండి ఎంత బాగుంది. ఫుల్ ఫ్రిల్స్ అనేది చాలా బాగుంటాయి. అసలు చూడండి ఎంత బాగుంటుందో, మనం వేసుకుంటే కూడా అంత అందంగా ఉంటుంది. దీని కాస్ట్ కూడా సేమ్ 799 అండ్ ఫ్రీ షిప్పింగ్. ఇది పెప్పలం జీన్స్ టాప్స్ అండి. ఇది వచ్చి కలంకారీ డార్క్ మెరూన్ కలర్ వస్తుంది. ఫుల్ స్లీవ్స్ వస్తుంది. డిజైన్ అయితే మనకి ఎక్సలెంట్ గా ఉంటుంది. మంచి డార్క్ కలర్స్. ఈ జీన్స్ దీని కాస్ట్ వచ్చి 799 and free shipping and 10% discount. ఇది కూడా కలంకారీనే అండి. కలంకారీ అంటే అన్ని బ్లాక్ ప్రింట్ న్యూ న్యూ డిజైన్స్ అండి. ఏమి ఓల్డ్ డిజైన్స్ నా దగ్గర ఉండవు. ఆ ఇయర్ ఆ ఇయర్ నాకు కంప్లీట్ అయిపోతాయి. ఇది కూడా న్యూ డిజైన్ చూడండి ఎంత బాగుందో. దీని కాస్ట్ కూడా 799 with free shipping and 10% offer. ఇప్పుడు సమ్మర్ కి చాలా బాగుంటుంది. మనం బయట ఎక్కడన్నా వెకేషన్ కానీ ఎక్కడన్నా అవుటింగ్ వెళ్ళటానికి కానీ ఇది బాగా చెమట అనేది పీల్చేస్తుంది కాబట్టి ఇది 799 all over India free shipping and 10% discount. ఇది కూడా కలంకారీ బ్లాక్ ప్రింట్ అండి. మెరూన్ కలర్ వస్తుంది. చూడండి డిజైన్ ఎంత బాగుండదో, మనకి చాలా బాగుంటుంది. న్యూ డిజైన్స్. ఆ గ్యాప్ లోనే మనకి మామిడి పిందెలు చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ గా ఉంటాయండి. ప్రతి ఒక్కటి ఈచ్ ఫ్యాబ్రిక్ మీకు న్యూ డిజైన్ వస్తుంది. ఫ్రంట్ లో వచ్చి మనకి వి షేప్ అనేది వస్తుంది. బ్యాక్ వచ్చి మనకి రౌండ్ నెక్ వస్తుంది. చూడండి బ్యాక్ వచ్చి రౌండ్ నెక్ వస్తుంది. చాలా బాగుంటుంది. 3/4 హ్యాండ్స్ అనేది వస్తుంది. దీని కాస్ట్ కూడా మనకి 799, 10% discount and free shipping.